ప్రస్తుతం దేశంలోని అన్ని రాష్ట్రాల్లోని బీసీలు ఐక్యమవుతున్నారు. కులగణనతో అత్యధికంగా యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు చట్ట ప్రకారం దక్కాల్సిన వాటాను సామాజికంగా, రాజకీయంగా దక్కించుకునేందుకు సరికొత్త ఉద్యమాలకు ఊపిరిపోయాల్సిన సమయం వచ్చింది. ఖమ్మంలోని బీసీ సామాజిక వర్గాల ముఖ్య నాయకులు అభిప్రాయపడ్డారు. సోమవారం ఈ మేరకు వారు ఖమ్మంలో ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేసుకుని భవిష్యత్తు కార్యాచరణకు శ్రీకారం చుట్టారు. పద్మశాలి, మున్నూరు, కాపు, గౌడ, యాదవ సామాజిక వర్గాలకు చెందిన ప్రముఖులు ఈ సమావేశంలో పాల్గొనడం ఖమ్మం జిల్లాలో చర్చకు దారితీసింది. ఖమ్మం జిల్లాలో అతి త్వరలో బీసీలను ఐక్యం చేసి ఒక పెద్ద బహిరంగ సభను ఏర్పాటు చేసుకుని బీసీల సత్తా చూపించేందుకు అడుగులు పడుతున్నాయని వారు అన్నారు. ఈ సందర్భంగా బీసీ ప్రముఖ నాయకులతో సమావేశం నిర్వహించారు.
నమస్తే, welcome to keratam news. ప్రస్తుతం భారతదేశంతో పాటు వివిధ రాష్ట్రాల్లో బీసీల ఐక్యత, బీసీల కులగణన అనేటువంటి దాని సుదీర్ఘమైన చర్చ జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో అన్ని రాష్ట్రాల్లోనూ దేశవ్యాప్తంగా అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా బీసీల యొక్క గళం వినిపించేందుకు బీసీలంతా ఐక్యమై బీసీల హక్కుల కోసం రిజర్వేషన్లలో రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా బీసీలు ఎన్నాళ్ళ నుంచో అణగదక్కబడుతున్నారు. అత్యధికంగా ఉన్నటువంటి బీసీలను ఎప్పుడు కూడా వెనకాలే ఉంచుతున్నారు. కాబట్టి బీసీలు ముందుకు రావాల్సిన అవసరం వచ్చిందన్నటువంటి ఒక సందర్భంగా కులగణన అనేది దీనికి ఒక వేదికగా మారింది. ఈ నేపథ్యంలో ఎన్నో చారిత్రక పోరాటాలకి పురుడు పోసుకుంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా ప్రస్తుతం బీసీల ఐక్యత రాగం క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఈరోజు సోమవారం ఖమ్మంలో బీసీ ప్రధాన సామాజిక వర్గాలకు చెందినటువంటి ఐదుగురు ప్రముఖులు సమావేశం కావటం, ముఖ్యంగా బీసీల ఐక్యత కోసం, బీసీల్లో ఒక ఐక్యత తీసుకురావటం కోసం, బీసీల్లో రాబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు రాజ్యాధికారం, అలాగే ప్రజాప్రతినిధులుగా ఎన్నిక కావాలా, రిజర్వేషన్లలో వాళ్ళ యొక్క హక్కులు సాధించుకోవాలన్న ఒక మంచి ఆశయంతో ఇక్కడ ఐదుగురు ప్రముఖులు ఇక్కడ ఏక సమావేశం కావడం అనేది ఒక తీవ్రమైన చర్చకు దారితీస్తూ ఉంది. దీనికి సంబంధించి ఖమ్మంలో ప్రముఖంగా ఉన్నటువంటి బీసీలలో ఉన్నటువంటి ఐదుగురులో మనం వాళ్ళు ఇప్పుడు కలవబోతున్నాం. keratam news తరపున ప్రధానంగా ఎస్బీఐటి సంస్థల చైర్మన్ ఉన్నటువంటి, అలాగే ఆర్జేసీ కృష్ణ గారిగా ఉన్నటువంటి పేరు ఉన్నటువంటి ఆ కృష్ణ గారితో ఇప్పుడు మనం మాట్లాడబోతున్నాం. ప్రధానంగా సార్ నమస్తే, ఈరోజు క్రియాశీలకంగా మీరు ఇక్కడ సమావేశం కావటం దేనికి సంకేతం? బీసీల యొక్క హక్కుల కోసం ఎప్పటి నుంచో బీసీలని ఐక్యం చేయాలన్నటువంటి ఎన్నో ఉద్యమాలు వచ్చాయి. ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క పవిత్ర పోరాటాన్ని ఏమనుకోవాలి?
మనం రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకంగా బీసీలకు సంబంధించి ఈ రిజర్వేషన్ పరంగా పోరాటం జరుగుతుంది. చూసాం, నిన్న కూడా చూసాం, వరంగల్లో బీసీ గర్జన సభ జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఖమ్మాలకు సంబంధించినటువంటి పెద్దలు కూరపాటి గారు, అలాగే కత్తి నెహ్రూ గారు, అలాగే బొమ్మ రాజేశ్వరరావు గారు, కూరాకుల నాగభూషణ గారు, మీ అందరం కూడా ఈరోజు కూర్చోవడం జరిగింది. మనం KHAMMAM పరంగా మనం ఎదుర్కొన్నటువంటి బీసీలకు సంబంధించి సమస్యలు ఉన్నాయి, వాటిని ఎలా అధిగమించాలి, అలాగే ఏదైతే ఇన్నాళ్ళు మనం బీసీలకు సంబంధించి మనం లెక్కలు చెప్తుంటే అదేదో కాకి లెక్కల్లాగా భావించిన వాళ్ళకి వాళ్ళ ప్రభుత్వమే ముందుండి కులగణన జరి జరిపింది. కాబట్టి చాలా క్లారిటీ తోటి యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారని చెప్పి వాళ్ళ ప్రభుత్వమే అనౌన్స్ చేసింది. కాబట్టి వాళ్ళు తీసుకునే నిర్ణయం మీద కూడా ఒత్తిడి ఏ విధంగా చేయాలి KHAMMAM తరపున అని చెప్పి ఈరోజు పెద్దలందరూ కూడా కూర్చోవడం జరిగింది. ఎందుకంటే ఈరోజు సరే ఇక్కడ కూర్చున్నది నలుగురు అయినప్పటికీ కూడా మేము ఖచ్చితంగా బీసీలకు సంబంధించిన ప్రతి నాయకుడిని, అంటే ఏ ఈ రోజుకి ఈ రోజు ఒక సంఘం ఏర్పాటు చేసినా అలాంటి వ్యక్తిని కూడా ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని బీసీలకు సంబంధించినటువంటి ఈ కులగణన ద్వారా ఖచ్చితంగా ఐక్యతతో పాటు హక్కును సాధించడానికి ఈరోజు కూర్చోవడం జరిగింది. కాబట్టి రాబోయే కాలంలో ఖచ్చితంగా మనం రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా అన్ని పార్టీలను కూడా మనం ఈ నలభై రెండు శాతం ఏదైతే వాళ్ళు హామీ ఇచ్చారో హామీ మేరకు రాబోయే పంచాయతీ ఎన్నికల్లో కానివ్వండి, మున్సిపాలిటీ ఎన్నికల్లో ఖచ్చితంగా ఉండే విధంగా అన్ని పార్టీని ఎలా ఒత్తిడి చేయాలి అని ముందుగా పెద్దలందరూ కూర్చున్నాం. ఖచ్చితంగా మిగిలిన సంఘాలందరినీ కూడా ఎవరు చిన్న ఎవరు పెద్దని కాదు, అందరినీ కూడా పిలిపించి ఒక రౌండ్ టేబుల్ సమావేశం జరుపుతాం. దాని తర్వాత దశల వారీగా ఆయా కేటగిరీలో ఉన్నటువంటి బీసీలందరినీ కూడా ఐక్యం చేసుకుంటూ చివరిగా ఒక మంచి బీసీ గర్జన సభ ద్వారా KHAMMAM జిల్లాలో బీసీలు ఇంత బలంగా ఉన్నారు, వీళ్ళు ఇంతగా అణగతొక్కబడ్డారు, వీళ్ళకి రావాల్సిన హక్కులు మరి ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి పార్టీలు గుర్తించే విధంగా ఖచ్చితంగా ఆ సభ కూడా జరుగుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని గతంలో కూడా మీ అందరం కూడా మరి అందరం కూడా ఐక్యంగా చేసి టూ థౌజండ్ ఫోర్టీన్లో మరి ఆ రోజు ఎన్నికల్లో కూడా నిలబడినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. మళ్ళీ ఈ జరిగిన ఈ పదేళ్లలో రాబోయే కాలంలో కూడా జరిగినటువంటి ఏదైతే లోపాలు జరిగాయో గతంలో మనం రాజ్యాధికారం వైపు అడుగులు వేసి కొద్దిగా వెనకబడ్డాం. మళ్ళీ రాజ్యాధికారం వైపు ఖచ్చితంగా నెక్స్ట్ తరానికి వాళ్ళ నిలబడే విధంగా, వాళ్ళకి అండగా నిలబడే విధంగా మరి ఈరోజు ఒక నిర్ణయం తీసుకుందని చెప్పి కూర్చోవడం జరిగింది.
సార్, గతంలో కూడా ఎన్నో బీసీ ఐక్యవేదికలను, బీసీ ఫ్రంట్ అని, బీసీ జేఏసీ అని రకరకాల పేర్లతోటి మనం ఈ దేశంలో రాష్ట్రంలో వచ్చిన స్వాతంత్రం వచ్చిన కాడ నుంచి దాదాపు డెబ్బై ఆరు ఏళ్ళుగా కూడా ఈ ఏడున్నర దశాబ్దాలుగా మనం బీసీల బహుజనుల ఐక్యతను చూస్తున్నాం. కానీ తీరా ఓట్ల కాడికి వచ్చేసరికి విచ్ఛిన్నం కావడం చూస్తున్నాం. కానీ ఈరోజు మీరు పెడుతున్నట్టు ఈ కమిటీకి ఒక సమావేశానికి ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే బీసీ కులగణన అనేది ఒక కేంద్రీకరించబడింది దీనికి. కాబట్టి ఇప్పుడు మార్పు అనేది సాధ్యం అవుద్ది అని చెప్పి బీసీ మేధావులు కానివ్వండి అన్ని వర్గాలు చెప్తున్నాయి. దీన్ని మీరు ఏ వైపు టర్న్ చేయబోతున్నారు?
జనరల్గా రిజర్వేషన్ అనేది చాలామంది ఆర్థికపరమైన రిజర్వేషన్ అనుకుంటారు, కానీ అది కాదు, సామాజిక రిజర్వేషన్. కాబట్టి సామాజికంగా వాళ్ళు వెనకబడ్డారు కాబట్టి రిజర్వేషన్ ఉంటాయి. ఇవి ఇన్నాళ్ళు కూడా ఎవరు సామాజికంగా వెనక వెనకబడ్డారు అనేది ఎవరు లెక్కలు చెప్పలేని పరిస్థితి. ఈరోజు కులగణన ద్వారా ప్రభుత్వం నిర్ణయించింది కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మా ఒత్తిడి కూడా ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. ఏ రోజైతే ఆ కులాల వారీగా వాళ్ళు ఎంత జనాభా ఉన్నారో ఆ నిష్పత్తి ప్రకారం కనుక ఆ రాబోయే కాలంలో రిజర్వేషన్ కనుక ఇచ్చినట్లయితే అందరూ కూడా సమానత్వంగా ఏర్పడే పరిస్థితి ఏర్పడుతుంది.
కాబట్టి ఖచ్చితంగా ఆ కులగణన అనేది మాకైతే మీ రేపు తీసుకుపోయే కార్యక్రమాలన్నిటికీ అదే పరిగణనలో తీసుకోందని చెప్పి మేము అనుకుంటున్నాం.
వాస్తవంగా సరైన వేదికని సరైన సమయంలో మీరు ఈ వేదికని ఏర్పాటు చేశారని ఒక చర్చ జరుగుతూ ఉంది. దీన్ని ఏ విధంగా మీరు అంటే దశల వారీగా ఏమైనా ఫోరమ్స్ వేయబోతున్నారా? లేదా జేఏసీలుగా ఏర్పాటు చేసి ఒక ఒక బహుళ సమావేశంతో ఒక బహిరంగ సభలాగా ఏర్పాటు చేయాలి, దీని యొక్క రోడ్ మ్యాప్ ఎలా ఉండబోతుంది?
మనం పాజిటివ్ మేనర్స్ తీసుకుందాం. ఎందుకంటే ఇది ఏ పార్టీలకి సంబంధించింది కాదు. ఆ పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ఒక బీసీగా మనం ఎదిగినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ఎదిగిన తీరులో వాళ్ళకి జరిగిన ఎక్కడెక్కడ ఇబ్బందులు జరిగాయి, మళ్ళీ నెక్స్ట్ తరం వచ్చే వాళ్ళకి ఈ స్థాయికి ఎదగటానికి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఉండటానికి మాత్రమే మనందరం మీ అందరం కూడా కూర్చోవడం జరిగింది. ఇవాళ ప్రభుత్వం కూడా కులగణన చేసింది కాబట్టి చాలా ఈజీగా రోడ్ మ్యాప్ అనేది చాలా ఈజీ అని చెప్పి భావిస్తున్నాం. కాబట్టి ఆయా కేటగిరీస్లో ఇప్పుడు ఇన్నాళ్ళు ఏంటంటే కులగణన లేదు కాబట్టి మేము ఇంత మేము ఇంత అని చెప్పి, లేదు మీరు ఇంత మా మేము ఇంత అని చెప్పి మాలో మాకు కూడా తగులు పెట్టినటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు చాలా క్లారిటీ తోటి బీసీలు ఎంతమంది ఉన్నారని తెలిసింది. కాబట్టి ఖచ్చితంగా రిజర్వేషన్ పెంచాలి. కాబట్టి ఇక్కడ ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. మీ అందరం కూడా ఐక్యంగా చక్కని ఒక రోడ్ మ్యాప్ని ఏర్పాటు చేసుకుని ఖమ్మంలో కూడా ఖమ్మంలో కూడా అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఖమ్మంలో ఇప్పటికే బీసీల పట్ల అనేకతను చూసి ఒక విధంగా ఖమ్మం రాజకీయాల్ని ఒక విధంగా పూర్తిగా వన్ సైడ్గా తీసుకెళ్లారు. ఎక్కడ శాసనసభల్లో కానివ్వండి, శాసన మండలిలో కానివ్వండి, బీసీలకు న్యాయం జరిగే పరిస్థితి కనబడట్లేదు. పార్టీలలో కూడా ఆయా పదవుల్లో కూడా ఎక్కడ కూడా న్యాయం జరగట్లేదు. కాబట్టి ఈరోజు కులగణన అనేది మాకు చాలా క్లియర్గా రోడ్ మ్యాప్ కులగణనే ఇస్తుంది. మీరు ఇంత శాతం ఉన్నారని చెప్పి రోడ్ మ్యాప్ ఇచ్చినప్పుడు దానికి సంబంధించి హక్కులు పోరాటం అనేది మేము చేయకపోతే నెక్స్ట్ తరమైన పోరాటం చేయడం రెడీగా ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
కాబట్టి ఇదే సామాజిక వర్గాలను ఐక్యం చేయడంలో సుదీర్ఘ రాజకీయ అనుభవం నుండి మరో బీసీ ముఖ్య నేత పద్మశాలి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కూరపాటి వెంకటేశ్వర గారు ఉన్నారు. సార్ నమస్తే. సుదీర్ఘమైన రాజకీయ చరిత్రలో మరో అంకానికి మీరు ఈరోజు వీరితో కలిపి అడుగులు వేస్తున్నారు. మీ మీ యొక్క ప్రయాణం ఎలా ఉండబోతుంది?
ఇటీవల మనం గమనించినట్లయితే జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ మనం చూస్తున్నాం, గత డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో బడుగు బలహీన వర్గాలకు ఇంతవరకు సామాజిక న్యాయం జరగలేదనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అయినప్పటికీ ముఖ్యంగా S C, S T, B C B C minority వర్గాలు ఏదైతున్నాయో వారి వారి జనాభా దామేష ప్రకారంగా ఈ దేశ రాజకీయాల్లో అధికారం కానీ మరి సార్వభౌమత్వం కానీ వాళ్ళకి ప్రాతినిధ్యం దొరకట్లేదు అనేది మనందరికీ తెలిసిన విషయం. ఇలాంటి పరిస్థితుల్లో ఇటీవల మన ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంటు బీసీ కులగణన చేసింది. కులగణన ద్వారా వచ్చింది ఏంటంటే స్పష్టంగా నల యాభై ఐదు పాయింట్ ఎనిమిది ఐదు బీసీల జనాభా ఉందని చెప్పి వారు తేల్చి చెప్పడం జరిగింది.
దాని అర్థం గతంలో టెంటేటివ్గా ఒక్కొక్క నాయకుడు అరవై పర్సెంట్ ఉన్నారు బీసీలు, యాభై పర్సెంట్ ఉన్నారు, యాభై ఐదు ఉన్నారు, ఐదు వేలు. ఇప్పుడు స్పష్టత వచ్చింది కాబట్టి దాన్ని బట్టి మన ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి గత డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి లేనటువంటి న్యాయం అన్ని రంగాలలో, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ఉపాధి పరంగా, సాంఘిక పరంగా మరి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అరికట్టాల్సిన అవసరం ఇప్పుడు జాతీయ స్థాయిలో కూడా రాష్ట్ర స్థాయిలో కూడా మరి అందరికి గమనించాల్సిన అవసరం ఉంది. దీంట్లో ముఖ్యంగా మన KHAMMAM జిల్లాలో రేపు జరగబోయేటువంటి మరి బీసీల ఐక్య వేదిక అనే దాన్ని మనం ఇక్కడ కొద్దిమంది మిత్రులతోనే స్టార్ట్ చేయడం జరిగింది. దీని యొక్క పర్యవసానం ఏంటంటే రాజకీయాలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా బీసీలను వాళ్ళు వారి యొక్క జనాభా ప్రాతిపదికగా వారి హక్కుల్ని రక్షించుకోవటం కోసం రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల్లో కూడా నలభై రెండు పర్సెంట్ స్థానిక సంస్థల రిజర్వేషన్ని ఖచ్చితంగా పొందాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాబోయే కాలంలో ఈ ఐక్యత ద్వారా మనం చట్టసభల్లో కూడా జనాభా దామేష ప్రకారంగా రిజర్వేషన్స్ కూడా రావాల్సిన అవసరం ఉంది. దానికి కూడా మనం పోరాటాన్ని సిద్ధం చేయాల్సిన అవసరం ఆ రకమైన పరిస్థితి ఏర్పడింది. అందుకోసం బీసీలలో ఉన్నటువంటి వివిధ కులాలందరూ కూడా బీసీఏ మన కులమతంగా భావించి దాన్ని ముందుకు తీసుకోవడంలో మన రాజ్యాంగ పరంగా, సమాజపరంగా మనకు రావాల్సినటువంటి హక్కులు ఏవైతున్నాయో చట్టసభల్లో కానీ స్థానిక సంస్థల్లో కానీ అన్ని రంగాలలో మన హక్కులు మనం సాధించుకోవటం కోసం మనం తప్పకుండా త్యాగం చేయాల్సిన రోజు వచ్చింది. అలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి రాబోయే భావి తరాలకి డెబ్బై ఆరు సంవత్సరాలు మనం అనుభవించలేదు మన హక్కుల్ని. ఇప్పుడైనా కళ్ళు తెరిచి మరి తప్పకుండా అది విద్యార్థులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, మహిళలు కావచ్చు, అందరూ కూడా రాజకీయాలకి కుల మతాలకి అతీతంగా మనం ఎవరికి కూడా చట్టవిరుద్ధంగా పోయేది లేదు. సామాజిక న్యాయ దృక్పథంతో మన హక్కులు మనం సాధించుకోవడం కోసం ఖచ్చితంగా ఇది ఉద్యమాల జిల్లా అయినటువంటి KHAMMAM తప్పకుండా ఇక్కడి నుంచే మనం త్వరలో ఒక ఉద్యమాన్ని, మనం ఒక మహాసభను జరిపించాల్సిన అవసరం ఏర్పడింది. ఇప్పటికే రాష్ట్ర స్థాయిలో చాలామంది పెద్దలు మరి బీసీ ఉద్యమాన్ని, బీసీ ఐక్యతను చాటుకోవడం కోసం అక్కడక్కడ మీటింగులు కూడా పెడుతున్నారు జిల్లా స్థాయిలో. దాన్ని మనం కూడా ఇక్కడ కూడా వాళ్ళకు తోడు తోడుగా మన హక్కుల సాధన కోసం తప్పకుండా ఇప్పుడు ఉన్నటువంటి బీసీలలో ఉన్నటువంటి వివిధ సామాజిక వృత్తులలో ఉన్న వాళ్ళందరూ కూడా, అది డాక్టర్స్ ఫోరం కావచ్చు, అడ్వకేట్స్ ఫోరం కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, అన్ని రకాల వాళ్ళందరినీ కూడా ఒక్క తాటి మీద తీసుకొచ్చి జరుగుతున్నటువంటి మన అన్యాయాన్ని సామాజిక దృక్పథంతో మన న్యాయం కో జరగటం కోసం, మన హక్కులు మనం సాధించటం కోసం తప్పకుండా ఐక్యతని మరి ముందు చాటం కోసం KHAMMAM నుంచే శంఖారావం పూరించాలనేది ఆలోచన. ఆ ఆలోచనలో భాగంగానే ఈరోజు ఇక్కడ ఐదుగురు మనం లైక్ మైండెడ్గా కూర్చోవడం జరిగింది. దాన్ని ఇక్కడి నుంచే స్టార్ట్ చేసి అందరినీ కలుపుకొని పోయి మరి ముందు ముందు మన లక్ష్యాన్ని చేరదీసుకోవడంలో అటు రాష్ట్ర స్థాయి నాయకుల్ని, ఇటు జిల్లా స్థాయి వివిధ కులాల్లో ఉన్నటువంటి నాయకుల్ని అందరినీ కూడా, అన్ని వర్గాలను కూడా సమిష్టిగా ముందుకు తీసుకుపోయే పద్ధతిలో మనం కష్టపడాల్సిన అవసరం ఉంది, దాన్ని జయించాల్సిన అవసరం ఉంది. ఇది సామాజిక న్యాయ దృక్పథంతో చేస్తున్నది తప్ప రాజకీయాలకు అతీతంగా రాజకీయాలకు కానీ రాజకీయ నాయకులకు కానీ వ్యతిరేకమైనది కాదు. ఇది సామాజిక న్యాయం, మనం మన హక్కులను పరిరక్షించుకునే దాంట్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు మొదలుపెట్టడం జరిగింది.
ఇదే అంశానికి సంబంధించి అనేకమైనటువంటి ప్రజా సంఘాల కార్యక్రమాల్లో, ప్రజా ఉద్యమాల్లో పాలు పంచుకున్నటువంటి మరో వ్యక్తి కూడా మనతో పాటు ఉన్నారు, గౌడ సామాజిక వర్గానికి చెందినటువంటి కత్తి నెహ్రూ గారు. సార్ చెప్పండి, ఈరోజు మీరు అనేక సందర్భాల్లో ప్రజా సంఘాల్లో మీరు కలిసి పనిచేశారు, అనేక ఉద్యమాలు చూశారు, బీసీ ఉద్యమాలు చూశారు, బహుజన ఉద్యమాలు చూశారు. ఈ ఉద్యమానికి బహుజన ఉద్యమానికి తేడా ఏమంటారు? దీన్ని ఈ రూట్ మ్యాప్ ఎలా ఉండబోతుంది?
భారతదేశం మొదటగా బహుజనులది. మెజార్టీ ప్రజలకి స్వాతంత్రం రాకముందే బ్రిటిష్ కాలంలో బీసీ గణన జరిగింది. స్వతంత్రం వచ్చి ఎంతోమంది త్యాగదనులు బహుజనులు పోరాడి వారి జీవితాలను త్యాగం చేస్తే ఈ దేశం కోసం వారికి ఈ రోజు వరకు కూడా చట్టసభల్లో రాలేదు, హక్కు రాలేదు. సరే, మన జిల్లాకి వస్తే మేము గత పాతిక సంవత్సరాల నుంచి ఇక్కడున్న ఈ బహుజన నాయకులందరూ కూడా వారి వారి సామాజిక వర్గం నుండి చైతన్యం చేస్తూ ఎన్నో పోరాటాలు చేసి ఇద్దరు మా దగ్గర నుంచి ఈ కమిటీ నుంచి నలు ఇద్దరిని ఎమ్మెల్యేలుగా పోటీ చేసే స్థితికి, వారు ఒక నలభై వేల ఓట్లు సాధించే స్థితికి మేము బీసీ సంఘాలుగా శ్రమపడ్డాం. దానికి అందరూ బీసీ ప్రజలందరూ కూడా చైతన్యమయ్యారు. కాబట్టి రాబో రోజుల్లో ఇది పెద్ద సమస్య కాదు నా దృష్టిలో. ఎందుకంటే దేశ సమస్య బీసీల సమస్య, సమస్యలన్నీ పక్కకు పోయినాయి. ఇక ఒక్క బీసీలకు ఎందుకు అన్యాయం జరుగుతుంది అనేదే ఇవాళ టార్గెట్ వచ్చింది. కాబట్టి ప్రధాన అంశం దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం వారు పరిపాలించిన సమయాలలో బీసీల గురించి ఆలోచించాలి. కానీ ఈరోజు బీజేపీ ఏకఛత్రాధిపత్యంగా పరిపాలిస్తుంటే ఇక బీసీల సమస్య తీర్చకపోతే భారతదేశంలో మళ్ళీ ఆ పార్టీలకు ఉనికి లేకుండా పోతుందనే ఉద్దేశంతో ఎందుకో మేధావులు చర్చలు జరిగినట్టుంది భారతదేశ వ్యాప్తంగా. రాహుల్ గాంధీ బీసీల గణన జరగాలి అని ఆయన డిమాండ్ చేయడం, ఈరోజు కూడా బీజేపీ సందిగ్ధంలో ఉంది. ఎందుకంటే వాళ్ళు ఒకప్పుడు బీసీలకు రాజ్యం ఇద్దామంటే కష్ట భయపడ్డారు. ఈరోజు బీజేపీ కూడా బీసీలకు రాజ్యం ఇవ్వాలంటే భయపడుతుంది. అంటే వీళ్ళు ఇద్దరి ఉమ్మడి ఉద్దేశం ఏంటి? బీసీలకి ఇవ్వద్దనుకున్నారు. కానీ ఈరోజు బీసీ ఉద్యమాలతోటే గత ప్రాంతీయ పార్టీలు అన్నీ కూడా బ్రతకడానికి ఈ రాష్ట్రంలో, దేశంలో బీసీలే ప్రధానం. బీసీ సీఎంలు కావడానికి కారణం కూడా బీసీ ఓటర్సే. కాబట్టి తప్పకుండా మీ ఈరోజు తలపెట్టిన బీసీ ఐక్యవేదిక రాబో రోజులలో KHAMMAM జిల్లా చాలా చైతన్యమైన జిల్లా. ఈ జిల్లాలో తప్పకుండా బీసీలు చైతన్యమై ఉన్నారు. రాబో రోజులలో వారి చైతన్యాన్ని తప్పకుండా ఈ వేదిక ద్వారా నిరూపిస్తామని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.
అలాగే మరో పద్మశాలి సామాజిక వర్గానికి చెంది మరో బలమైన నేత, రాష్ట్రంలో ఒక ప్రత్యేక గుర్తింపు ఉన్నటువంటి వివిధ సంస్థల, విద్యా సంస్థలకు సంబంధించి, వ్యాపార వర్గాలకు సంబంధించి బొమ్మ రాజేశ్వర గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే. మీరు కూడా ఈ యొక్క బీసీల దీంట్లో సమావేశంలో మీరు పాల్గొనడం అనేది మీ యొక్క ప్రయత్నాలు, మీ యొక్క ఆలోచన కూడా ఎలా ఉండబోతుంది?
గత మనము చూసుకుంటే డెబ్బై సంవత్సరాల స్వతంత్ర వచ్చిన తర్వాత కూడా బీసీలకి సమానమైన హక్కు కల్పించలేదు ఏ ప్రభుత్వాలు కూడా. ఈరోజు మనకి ఏదైతే రాజీవ్ గాంధీ గారు కానివ్వండి, మనకి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, వీళ్ళంతా కూడా బీసీ కులగణన చే చేపట్టారు. చేపట్టిన తర్వాత ఆటోమేటిక్గా ఇంత అనేది మనకి బీసీలు ఇంతమంది ఉన్నారు అనేది యాభై ఆరు పర్సెంట్ బీసీలు ఉన్నారు అనేది నిశ్శబ్దంగా వాళ్ళే చెప్పడానికి ముందుకు వచ్చారు. ఈరోజు మన పేపర్లో చూసాం, వార్తల్లో చూస్తున్నాం. అయితే అంతకుముందు ఏదైతే ఈ ప్రభుత్వాలు మనకి చెప్పిందో నలభై రెండు పర్సెంట్ మేము బీసీ రిజర్వేషన్ ఇస్తామని, ఆ ఇచ్చే నలభై రెండు పర్సెంట్ తప్పకుండా మనకి రేపు వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా తప్పకుండా ఇవ్వాలనేది ఈరోజు మనం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో మీ అందరం కూడా కూర్చొని భవిష్యత్తులో ఏం చేస్తే బాగుంటుంది, భవిష్యత్తు భావితరాల వారికి మనం ఈ వయసులో మన ఈ అనుభవాన్ని మనకి వాళ్ళకి ఏమి ఇవ్వగలము అనే ఆలోచనతో భవిష్యత్తులో బీసీ కులగణన ద్వారా వారికి తప్పకుండా ఇదే ప్రాతిపదిక మీద మనకి సీట్లు కానీ ఓట్లు కానీ, ఓట్లు ఉన్నాయి, సీట్లు లేవు. అలాగే ఎక్కడ ప్రాతినిధ్యం తక్కువ ఉంది మనకి. ఈ ప్రాతినిధ్యం బాగా ఉండాలి అంటే ఏం చేయాలి, మనకి ఒక గర్జనలాగా ఒక ఆయుధంలాగా బీసీ ఆయుధాన్ని ముందుకు తీసుకుపోయి అందరినీ కూడా చైతన్యవంతులు చేసి ఈ మధ్యకాలంలో ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి అన్ని బీసీ కులాలందరినీ కూడా ఏకమా ఏకం చేసి కూర్చోబెట్టి, అలాగే రాజకీయంగా ఉన్నటువంటి బీసీలో ఎంతమంది ఉన్నారో వాళ్ళను కూడా వివిధ సంస్థలలో ఉన్న వాళ్ళను కూడా అందరినీ కూర్చోబెట్టుకొని కలుపుకొని ఈ గ ఈ బీసీ ఐక్య వేదికని బీసీ గర్జనగా ముందుకు తీసుకెళ్ళి భవిష్యత్తులో మన నమ్ముకున్న కులగా అదే బీసీలు కానివ్వండి, బీసీ కుల పిల్లలు కానివ్వండి, విద్యావంతులు కానివ్వండి, అందరూ కూడా దీన్ని ఆస్వాదించాలి, అనుభవించాలి అనేది మా ముఖ్య ఉద్దేశం.
ఇదే సమావేశంలో యాదవ సామాజిక వర్గానికి సంబంధించి ముఖ్య నాయకుడు, అట్లాగే యాదవ మహాసభకు సంబంధించి KHAMMAM జిల్లా అధ్యక్షులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కొన్ని వేల మంది సమక్షంలో మొన్ననే కూరాకుల నాగభూషణం గారు KHAMMAM డీసీబీ మాజీ చైర్మన్గా ఉన్నారు. వారు కూడా ఇప్పుడు ఈ సమావేశంలో పాల్గొంటున్నది ఇక్కడ ముఖ్యమైన విషయం. సార్ చెప్పండి, ఈరోజు సమావేశంలో మీరు బీసీలను ఐక్యం చేసి బీసీలు రావాల్సిన రిజర్వేషన్లు సాధించుకోవటం కోసం, బీసీ బిడ్డలకు బీసీ మనమెంతో మనకంత అనేటువంటి ఒక ఫలితాన్ని రాబట్టడం కోసం మీ వంతుగా మీరు ఏం చేయబోతున్నారు?
బీసీలంతా ఏకం చేయాలా. ఇప్పుడు గత యాభై సంవత్సరాల నుంచి బీసీలు మా బీసీ ఓటా కావాలని కొట్లాడుతున్నా ఎవరు కూడా ఇంత మట్టి పట్టించుకున్న నాయకుడు లేడు. అట్టనే దేవేంద్ర గౌడ్ గారు పాపం ఒకసారి మంత్రి పదవిని వదిలిపెట్టి కూడా బీసీల కోసం తిప్పలు పడ్డాడు. అప్పుడు చైతన్యం కాలేకపోయింది. ఇప్పుడు కులగణన ద్వారాగా కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు కులగణన చేస్తున్నాడు. కులగణన ద్వారా యాభై ఆరు శాతం వచ్చింది కాబట్టి మా ఓటా మాకు ఇవ్వాలని ఖచ్చితంగా బీసీల ఓటా బీసీలకు ఇవ్వాలా. ఏ ఏ బీసీలు ఇంత మట్టికి రాజ్యాధికారంలో లేకపోయినా ఉన్నంత వర్గాలు మూడు మూడు శాతం ఆరు శాతం ఉన్న వర్గాలే పరిపాలిస్తున్నాయి కాబట్టి బీసీలంతా చైతన్యం కావాలా. చైతన్యమై మా బీసీలకు వచ్చే వాటాను ఖచ్చితంగా బీసీలు తీసుకోవాల్సిందే. ఇదివరకు తెలంగాణ ప్రభుత్వం రానప్పుడు ఎంతోమంది కొట్టారు తెలంగాణ కావాలని, రాలేదు. కేసీఆర్ వచ్చిన తర్వాత తెలంగాణ వచ్చింది. అట్టనే ఈ బీసీలంతా ఇప్పుడు దాకా కొట్టాడు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి మళ్ళీ వారికి ఈ కులగణన ద్వారాగా వారికి శుభాకాంక్షలు చెబుతూ మాకు మాకు ఇవ్వాల్సిన వాటా ఇవ్వకపోతే ఏ ఏ పార్టీలైనా అనుభవిస్తాయి. ఖచ్చితంగా బీసీలకి రావాల్సిన వాటా రాకపోతే రాజకీయ నాయకులు ఏ పార్టీలో ఉన్నా కూడా ఆ పార్టీలన్నింటినీ కూడా ఎండగడతాం. ఖచ్చితంగా బీసీలందరినీ కూడగొడతాం. రాబోయే కాలంలో అన్ని వర్గాల్ని సమస్య చేసి బీసీలని రాజకీయంగా ఎదగటానికి ప్రయత్నం చేయడానికి మేము అంతా పూనుకుంటామని సభాముఖంగా చెబుతాం.
కాబట్టి బీసీలు ఎవరైతే మనం ఎంత ఉన్నామో మనకంత రిజర్వేషన్ రావాలి. బీసీ బిడ్డలుగా ఉన్నటువంటి, బీసీలుగా ఉన్నటువంటి మనం తోకగా ఉండొద్దు, తలగానే ఉండాలి. ఖచ్చితంగా బీసీలకు రావాల్సిన హక్కుల్ని, రిజర్వేషన్ని సామాజికంగా, ఆర్థికంగా అన్ని విధాలుగా మనం ముందడుగు వేయాలంటే ఖచ్చితంగా మనం ఎవరో ఒకరు దీన్ని త్యాగం చేయాలి. దానికోసమే ఐదుగురు ముఖ్యంగా ఈ యొక్క ఈ యొక్క వేదికగా చేసుకుని తొలి అడుగులు పడుతున్న KHAMMAM ఉమ్మడి జిల్లాలో ఖచ్చితంగా మేము బీసీలను ఐక్యం చేసి వివిధ ఫోరాలను అందరం కూడా సమాయత్తం చేసి ఫైనల్గా అన్ని ఫోరంల సమక్షంలో అందరి ఆధ్వర్యంలో అందరి యొక్క సహకారంతో ఒక బీసీ గర్జనకి ఏర్పాటు చేసి మా యొక్క ప్రతిభని అలాగే మా యొక్క ఐక్యతని చాటుకుంటామని తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్టు ఈశ్వర్తో వనం నాగయ్య, keratam news, Khammam.